వానికి ఇయ్యొద్దా?
చికెన్.
చెప్పిన రాగానే మధ్యాహ్నం దాకా నిన్నే ఉంటా ఉంటే ఉంటే ఇంకా పని. మిర్దొడ్డి మండల కేంద్రంలో గల పారిశుద్ధ్యం పడకేసింది. స్పెషల్ ఆఫీసర్ ఉన్నా లేనట్టుగానే ఉంది. స్పెషల్ ఆఫీసర్ గారు, సెక్రటరీ గారు చొరవ తీసుకొని తొందరగా మాకు మోర్లు అయితేనేమి, ఆ రోడ్డు మీద సంత పెడుతుంటే బండ్లన్నీ రోడ్డు మీద పెట్టిన పెట్టి పెడితే చాలా బస్సులకు కానీ దేనికి కానీ ఇబ్బందిగా ఉంది. కాబట్టి తొందర చొరవ తీసుకొని మాకు చేయాలి. స్పెషల్ ఆఫీసరు మరి ఏం చేస్తున్నారు? ఒక్కనాడు కూడా దీన్ని చెక్ చేయడం లేదు, ఇక్కడ రావడం లేదు, మోర్లు తీయడం లేదు, ప్రతిదీ కూడా పడకేసింది. చాలా తీవ్రంగా ఉంది. దోమలు కరుచుకుంటూ బాగా జ్వరాలు రావడం జరుగుతుంది. మిర్దొడ్డి సుమారు ఒక యాభై మంది యాభై నుంచి అరవై మంది దాకా జ్వరాల బారిన పడి ఉండంగాని వాళ్ళకి కనబడతలేదా? గవర్నమెంట్ ఇలాగనే ఉంటుందా? కాంగ్రెస్ పాలన ఇలానే ఉంటుందా? మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పడగొడుతున్నారు? ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటూ తిరుక్కుంటూ ఇంత దారుణానికి వడిగడుతుంటే ఏం చేయమంటారు చెప్పండి? రేపటి నుంచి మేము ధర్నాలకు కానీ దేనికైనా సిద్ధంగా ఉంటాం. ఊరు మంచిగా ఉంటేనే, ప్రజలు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాము, మేము మంచిగా ఉంటేనే ప్రజలు మంచిగా ఉంటారు. కాబట్టి అతి త్వరలో సాధ్యమైనంత వరకు తీయనట్లయితే సెక్రటరీ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ఏ ఆఫీసర్ అయినా సరే కలెక్టర్ దాకా కూడా నేను సోమవారం నాడు ఈరోజు చెప్తున్నాను. మరీ చేయకపోతే సోమవారం నాడు నేను కలెక్టర్ మీటింగ్ దానికి వెళ్ళి కలెక్టర్ కంప్లైంట్ చేయడం కూడా జరుగుతుందని మరీ మరీ హెచ్చరించుకుంటూ చెప్తున్నాను. మన వర్షాల కారణంగా డెంగ్యూ వ్యాధులు రావడంతో చాలా తీవ్ర ఇబ్బందులకు ప్రజలు పడుతున్నారు. మీరు స్పెషల్ డ్రైవ్లో ఏం చేస్తున్నారో, ఎట్లా చేస్తున్నారో మాకేం తెలియట్లేదు. కాబట్టి వర్ష వీధి దీపాలు లేక చాలా మంది రాత్రిపూట బండ్లపై నుంచి అడ్డం పడుతున్నారు. వీధి దీపాలు లేవు, పారిశుద్ధ్యం లేదు, మోర్లు లేవు, ఏదీ లేకుండా పోయింది. తక్షణమే కలెక్టర్ గారికి మరి డైరెక్ట్ లైవ్ కూడా పెట్టింది చెప్తూ కలెక్టర్ గారికి చెప్తున్నాను. కలెక్టర్ గారు చొరవ తీసుకొని మా ఊరును డెవలప్ చేసినాం, మీ బాధ్యత. ఒక మండల హెడ్ క్వార్టర్లు ఇంత దారుణంగా ఉంది అంటే పరిస్థితి ఎలా, ప్రతి చిన్న ఊరు కూడా ఎలా ఉందో, మరి డబ్బులు ఏమవుతున్నాయి ఏమనంటే సెక్రటరీ అంటే డబ్బులు లేవంటారు, స్పెషల్ ఆఫీసర్ అంటే డబ్బులు లేవంటారు. ఖచ్చితంగా చొరవ తీసుకుని రేపటి నుంచి ఇదంతా నీట్గా చేపించే బాధ్యత సెక్రటరీది మరియు స్పెషల్ ఆఫీసర్ది. చేయనట్లయితే స్పెషల్ ఆఫీసర్ మీద ఖచ్చితంగా మేము కలెక్టర్ కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డెంగ్యూ వ్యాధులు ఏవైతే వస్తున్నాయో దానికి మన మెడికల్ వాళ్ళు కూడా క్యాంపరింగ్ చేసి క్యాంపులు పెట్టి వాళ్ళందరికీ చూ చూడాలని నేను మరీ మరీ చెప్తున్నాను.